Hi, welcome to Lezend Classes, Legend YouTube channel. TGPSC తను ఏదైతే చెప్పిందో, మేము వరుసగా ఫలితాలు ఇస్తాం తేదీలను ప్రకటించిందో ఆ క్రమంగా వెళ్ళిపోతూనే ఉంది. ఆరోపణలు చేసినా ఎవరు ఎలాంటి ఏం మాట్లాడినా ఇదంతా కాదు, మా పని మేము చేసుకుంటా పోతాం అన్నట్టుగానే ఉంది. గ్రూప్ 1 రిజల్ట్ ఇచ్చింది, గ్రూప్ 2 రిజల్ట్ ఇచ్చింది, గ్రూప్ 3 రిజల్ట్ ఇచ్చింది. సో ఈరోజు hostel welfare warden grade 1, grade 2 సంబంధించినటువంటి ఫలితాలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ సంబంధించిన నోటిఫికేషన్ 2022 డిసెంబర్లో వచ్చింది. సో దాని ఫలితాలను ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. సో TGPSC చెప్పినట్టుగానే పోద్దని కనుక మనం భావిస్తే, సో ఏప్రిల్లో మొత్తం ఇదంతా ప్రక్రియ కోలై మే నుండి కొత్త నోటిఫికేషన్ సంబంధించి వర్క్ చేస్తామని TGPSC chairman గతంలోనే చెప్పడం జరిగింది. సో అంటే మే తర్వాత మనం నోటిఫికేషన్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏమో. ఇవాళ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లు, బీసీ రిజర్వేషన్స్ బిల్లు ఈ రెండు కూడా అసెంబ్లీలో జరిగినాయి. సో ఇది పార్లమెంటుకు పోయి, సో ఆ గెజిట్ వచ్చి మనకు నోటిఫికేషన్ ఎట్లా వస్తాయి ఏందనేది ఇక వేచి చూడాల్సినటువంటి అంశం. సో అన్నీ సాఫీగా జరిగి నోటిఫికేషన్స్ రావాలని ఆశిద్దాం. సో ఒక్కసారి ఈ నోటిఫికేషన్లు రిజల్ట్స్ పరిస్థితిని కనుక మనం చూసినట్లయితే, సో ఇది నోటిఫికేషన్, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. 581 ఉద్యోగాలకు 2022లో నోటిఫికేషన్ వచ్చింది. సో 574 నెంబర్స్ని సెలెక్ట్ చేశారు. 574 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళ ఫలితాలను విత్ ఆల్ టికెట్ నెంబర్లు జోన్ వైజ్గా రిలీజ్ చేశారు. సో ఎవరెవరైతే 574 మంది హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్గా సెలెక్ట్ అయ్యారో మీ అందరికీ కూడా lezend classes తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో మోర్ ఓవర్ ఇక్కడ ఒక చిక్కేమొచ్చింది అని అంటే, హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ ఉద్యోగాలు, గ్రూప్ 2 ఉద్యోగాలు, గ్రూప్ 3 ఉద్యోగాలు, గ్రూప్ 1 ఉద్యోగాలు, నాలుగిట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉండబోతున్నారు, రెండిట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉండబోతున్నారు, మూడిట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉండబోతున్నారు, ఒక దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉండబోతున్నారు. ఏదో ఒక దాంట్లోనే ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఉంటే మనకే ప్రాబ్లం లేదు, ప్రాబ్లం రాదు ఎక్కడ కూడా. కానీ కొంతమందికి 2-3 ఉద్యోగాలు వచ్చినప్పుడు వాళ్ళు 2-3 ఉద్యోగాలు ప్రభుత్వం వాళ్ళకి ఇయ్యదు, వీళ్ళు 2-3 ఉద్యోగాలు చేయలేరు, ఏదో ఒక దాంట్లోనే ఉంటారు. మిగతా ఉద్యోగాలు బ్యాక్లాగ్ పడడానికి అవకాశం ఉంటుంది. టీజీపీఎస్సిని నిరుద్యోగుల తరపున నిరుద్యోగులు కోరుకునేది ఏంటి అని అంటే, ఒక్క ఉద్యోగం కూడా బ్యాక్లాగ్ వెళ్లకుండా రీలిక్విష్మెంట్ విధానంలో అన్ని ఉద్యోగాలు ఫిలప్ చేయాలి. ఎక్కడైనా ఇమీడియట్లీ వేకెన్సీ ఏర్పడితే నెక్స్ట్ ఎమ్మటే ఉన్నటువంటి ర్యాంకర్ తోటి ఆ మెరిట్ ఆధారంగా ఫిలప్ చేయాలి. ఈ రిక్రూట్మెంట్లు అన్నీ మీరు ఎలా అయితే వరుసగా నోటిఫికేషన్లు ఇచ్చారో అదే పరంపర నింపి అదే కోణంలో మీరు నింపి ఏ ఒక్క ఉద్యోగం కూడా బ్యాక్లాగ్ వెళ్లకుండా చూస్తే మీరు నిరుద్యోగుల కుటుంబాలను కాపాడిన వాళ్ళు అవుతారు, మీరు నిరుద్యోగ సమాజానికి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఎందుకంటే లాస్ట్ బార్డర్లో ఉన్న వాళ్ళు కనీసం ఒక 200-300 కుటుంబాలను మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీరు తీసేయడం వల్ల వాళ్ళు మస్ట్లీ ఎన్ని సంవత్సరాలు చదవాలో, చదువుతారో చదవరో, వేరే ఆర్థిక ఇబ్బందులు ఏర్పడినో ఏమైనా జరగవచ్చు. కాబట్టి దయచేసి TGPSC నిరుద్యోగుల బాధను అర్థం చేసుకొని ఇప్పుడు మీరు ప్రకటించినటువంటి group 1, group 2, group 3, hostel welfare warden, extension officer, ఏ ఉద్యోగం కావచ్చు, మీ చేతిలో ఉన్న ఒక్క ఉద్యోగం కూడా బ్యాక్లాగ్ వెళ్లకుండా ఉద్యోగాలు నింపాలని కోరుకుంటున్నాం. వన్స్ అగైన్ ఎవరెవరైతే సెలెక్టెడ్ లిస్ట్లో ఉన్నారో, ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా lezend classes తరఫున కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాం. Thank you one and all. భవిష్యత్తులో ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా wish you all the best. Legend క్లాసెస్లో అద్భుతమైనటువంటి క్లాసులు ఉన్నాయి. సో 50 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయల కోర్సులు ఉన్నాయి. బట్ కంటెంట్ అనేది అద్భుతంగా ఉంది. ఒకసారి సెలెక్ట్ చేసుకోండి, తీసుకోండి, విజయం సాధించండి. Wish you all the best. Good luck.